కడప జిల్లా కాశీనాయన మండలంలో గల కాశీరెడ్డి నాయన జ్యోతిక్షేత్రంలో అటవీ శాఖ అధికారులు ఈ మధ్య కాలంలో కొన్ని భవనాలను కూల్చడం జరిగిందని బ్రహ్మంగారి మఠం తోటపల్లి శ్రీ అచలానంద ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 వీరాజనంద స్వాములు వారు ఆవేదన వ్యక్తం చేశారు అనంతరం జ్యోతి క్షేత్ర పరిశీలనలలో భాగంగా బ్రహ్మంగారి మఠం తోటపల్లి శ్రీ అచలానంద ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 వీరజానంద స్వాముల వారు ఆర్ఎస్ఎస్ విశ్వహిందూ పరిషత్ కార్యకర్తలు మరియు స్థానికులతో కలిసి పర్యటించారు అనంతరం శ్రీ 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 వీరజానంద స్వామీజీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా శిథిలావస్థలో ఉన్న ఎన్నో దేవాలయాలను ప్రాణప్రతిష్ఠ చేసి వేలాది మందికి నిత్యం అన్నదానాన్ని అందించే విధంగా ఏర్పాటు చేసిన కాశీరెడ్డి నాయన క్షేత్రం ఈ విధంగా శిథిలావస్థ స్థితికి చేరుకునే విధంగా రావడం దురదృష్టకరమని కాశీరెడ్డి నాయన మండలంలోని ప్రజలంతా ముక్తకంఠంతో ఏకమై ఈ జ్యోతి క్షేత్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చిందని వివరించారు మండలంలోని అన్ని పంచాయతీల నుండి అన్ని గ్రామాల నుండి ప్రతి ఇంటి నుండి కాశీరెడ్డి నాయన భక్తులు అందరూ శుక్రవారం ఉదయం పది గంటలకు కాశీరెడ్డి నాయన జ్యోతి క్షేత్రాన్ని చేరుకోవాలని భక్తులకు పిలుపునిచ్చారు కాశీనాయన క్షేత్రంలో మనం ఈ రోజు ఉన్నాం ఈ క్షేత్ర పరిరక్షణలో భాగంగా మనం అందరం కూడా ఈరోజు సమావేశమయ్యాము ఈ నెల ఏడవ తేదీన ఉదయం పది గంటలకు స్వామి పాదాల చెంత గ్రామ గ్రామాల నుండి ప్రతి వాడ నుండి ప్రతి ప్రాంతం నుండి ప్రజలు స్వామి భక్తులు శిష్యులు అందరూ కూడా కలిసి కాశినాయన క్షేత్రంలో సమావేశం కాబోతూ ఉన్నాము ఈ ఆలయ పరిరక్షణ కోసం ఈ క్షేత్ర పరిరక్షణ కోసం తదుపరి మనం చేయవలసినటువంటి కార్యాచరణ గురించి అందరం కలిసి ఆలోచన చేద్దాం అందరము కలిసి నడుతాం అందరినీ కలుపుకొని నడుద్దాం పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా చివరికి మతాలకు అతీతంగా కూడా కాసిన భక్తులు ఉన్నారు శిష్యులు ఉన్నారు అందరము కూడా ఈ సమావేశంలో భాగస్వాములమై పలు క్షేత్రాన్ని పరిరక్షించుకునేటువంటి మహాయజ్ఞంలో మనమంతా కూడా భాగస్వాములు అవుదాం జై శ్రీరామ్ జై